కనబడుతుంది మనం.
లేటు, बहुत खुशी है, आ जाइए, आइए।
సూరన్న నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం.
ఎలక్షన్
ప్రతిదీ మొత్తం మనతోనే చేయిస్తున్నారు. ఇప్పుడు ప్రజాపాలన ఎంక్వైరీస్ కూడా మండే నుంచి మనం సాలరీ లేవు, చేసే వరకు రెమ్యునరేషన్
ఇది ఎవరు మన మున్సిపల్ నుంచి రావాలి
సాలరీ
మున్సిపల్ నుంచి వస్తే ముప్పై ఐదు మీరు ఒకసారి అది ఒకసారి మొత్తం డీటెయిల్గా ఆ కాపీ నాకు అందరు రాసిన సొసైటీకి మీ సేవలు సర్వీసెస్ ఏమైనా కావాలంటే ఓకే, డెఫినెట్లీ. శంభుడి గుడి దీపోత్సవం, దీపోత్సవం వచ్చిన ఒక్కటి
అర్బన్ MLA గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భర్తన్న గారికి, జిల్లా ఉపాధ్యక్షుల పట్ల, ఈ ధర్మం పట్ల నిమగ్నతతో దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలనే తాపత్రయంతో చేరడం జరుగుతూ ఉంది. అన్నగారు కూడా ఈ యొక్క సమావేశాన్ని పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భారతీయ జనతా జరుగుతూ ఉంది. సహదేవన్న గారిని సాధారణంగా స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ సూరన్న నాయకత్వం వర్ధిల్లాలి. సూరన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. ఇప్పుడు అన్నగారికి సన్మానం.
భారత్ మాతా కీ. ధన్పాల్ సూరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. ధన్పాల్ సూరన్న గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కీ.
పెద్ద ఎత్తున జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళకు కూడా ఈ అన్నగారు మాట్లాడిన తర్వాత మా మిగతా వాళ్ళకు కూడా చేరిక ఉంటుంది. దయచేసి ఒక్కొక్కరిగా పిలు లిస్ట్ రాసినారు పిలుస్తారు. దయచేసి అందరు కూడా సహకరించాలా, అందరికీ ఉంది. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ
గౌరవనీయులు ఈ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి మరియు భరత్ గారికి మరియు వెంకటి గారికి, ప్రముఖ న్యాయవాది పుల్ల గంగాధర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ, ఈ సభకు విచ్చేసిన ముప్పై ఏడవ డివిజన్ యువత్ నా గురించి పెద్ద మొత్తంలో ఇవాళ వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, సంజీవయ్య కాలనీ, అంబేద్కర్ కాలనీ, నేను గత యాభై సంవత్సరాలు అక్కడ విశ్వ హిందూ పరిషత్ అనేది నలభై సంవత్సరాల కింద అధ్యక్షత వహించేది ఆయన. అక్కడ ఉన్న పేదవాళ్ళ పరిస్థితులన్నీ మాల, మాదిగ, మరాఠీ ఎటువంటి పరిస్థితులు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉండేవాళ్ళు. ఆ స్థితిగతులన్నీ అన్నవారికి తెలుసు. కావున ఆయన నలభై సంవత్సరాల నుంచి అక్కడ చూస్తున్నారు కనుక నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆ డివిజన్లో ఎటువంటి డెవలప్మెంట్ లేదు. నేను గత రెండు వేల పద్నాలుగులో గెలిచి నాలుగు కోట్ల రూపాయల పని చేయడం జరిగింది. ఐదు కమిటీలు కట్టినా, రోడ్లు కట్టినా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కావున ఇవాళ యావత్ భారతదేశం గురించి ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూస్తున్నాయి నరేంద్ర మోడీ నాయకత్వం గురించి. కావున ఇవాళ అదే సంతోషంతో నేను కూడా చిన్న ఒక చిట్కులాగా ఇందులో చేరి ఏదో మన డివిజన్కు అభివృద్ధి చేద్దామని ఆయన దయతోటి రాబోయే ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో నేను ఆయన దయ టికెట్ చేసి ఇస్తే నేను గెలిచి నాకు ఆయనకు సమర్పించేసి నా డివిజన్కు న్యాయం చేస్తానని. జై శ్రీరామ్, జై భారత్.
నాయకత్వం వర్ధిల్లాలి, ధన్పాల్ సూరన్న గారి నాయకత్వం.
గౌరవనీయులైన మన MLA ధన్పాల్ సూర్యనారాయణ గారు, మరియు ముఖ్యంగా ఈరోజు మన కరసేవ కరసేవకులు మన బీజేపీ కార్యకర్తలు వాళ్ళ ఉత్సాహము, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ నువ్వు వస్తుంటే చూశాను నేను. బండ్ల మీద చాలా ఎంతో ఉత్సాహంగా ముంగడికి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. దానికి ఏంటంటే దానికి పూర్తి కారణం ఏంటంటే సహదేవ్ గారికి సపోర్ట్ సహదేవ్ గారికి సపోర్ట్ చూ అంటే సపోర్ట్ చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు జాయిన్ అయినందుకు వాళ్ళందరూ సపోర్ట్గా మీరు అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈరోజు సహదేవ్ గారు ఈ పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయినందుకు కారణం ఏంటంటే కేవలము మన ధన్పాల్ సూర్యనారాయణ గారు ఎంతో సిన్సియర్, ఇంత పెద్ద మెజారిటీతో ఈరోజు మన MLA గారు గెలిచారు. దానికి అదే స్ఫూర్తితో నేను ఈ సభాముఖంగా ఈ సభాముఖం చేశాడు. ఎవరు వస్తే కూడా వాళ్ళని కాదనలేదు. ఎట్లయితే సూర్యనారాయణ గారు ఎవరు వస్తే కూడా ఎవరు ఎవరిని కాదనడో అదే ప్రకారంగా సహదేవ్ గారు కూడా వచ్చిన ప్రతి వ్యక్తికి ఏ పనున్నా చిన్న చిట్టుకో ఏదో విషయం కూడా అందరికి సహాయం చేసిన వ్యక్తి. అదే అందుకొరకు నా రిక్వెస్ట్ ఏం ఏం చేశానంటే నేను అసలు యాక్చువల్గా it's not my job, నేను రావాలనుకున్నాను. కానీ ఏంటంటే ధన్పాల్ సూర్యనారాయణ గారు నాయకత్వం ఉంది కాబట్టి నేను స్వచ్ఛందంగా ముంగడికి వచ్చాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ బీజేపీ పార్టీకి ముఖ్యంగా మన భరత్ భరత్ భూషణ్ గారు ఎంతో సేవ చేశారు. అతను కూడా ముంగడికి వచ్చి ఎంతో ప్రోత్సహించారు. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే మీరందరూ ఏ ముక్త కంఠంతో చేతులు లేపి సహదేవ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారని బలపరుస్తు బలపరుస్తున్నారని చెప్పి చెప్పినందుకు మీరందరూ చేయలేపి సపోర్ట్ చేయవలసింది కోరుతున్నాము.
భారత్ మాతాకి. సరిపోతుంది, అది సరిపోదు. రోడ్ దాకా వెళ్ళాలా అంటే చౌరస్తా దాకా, ఈ రోడ్ కాదు. భారత్ మాతాకి. రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి. ధన్యవాదాలు. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని అనొచ్చు, ప్రపంచ నాయకుడు కూడా అనొచ్చు మనం. ఆయన ఒక్క చూపు చూసిండు, మాల్దీవ్ ఖతమైపోయింది. లక్ష దీపాలు ఇవాళ ప్రపంచ టూరిజం కేంద్రం అవుతా ఉంది. ప్రపంచంలో ఏ పరిష్కారమైన ఏ దేశాల మధ్య అంటే అందరు కోరుకునేది నరేంద్ర మోడీ గారు. అటువంటి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఆర్నిశలు దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీలోకి ఈరోజు మాజీ కార్పొరేటర్, ప్రజానాయకుడు సహదేవ్ గారు మరి వారి బృందం భారతీయ జనతా పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషము. వారందరికీ కూడా పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వేదిక మీద ఉన్న పెద్దలు, సీనియర్ న్యాయవాది సోదరుడు తులా గంగాధర్ గారికి, మరియు నిజామాబాద్లో చిన్న మా భీష్మ పితామహ అనొచ్చు భరత్ భూషణ్ అని అందరూ అనేస్తున్నారు, భరత్ భూషణ్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు నాగో లక్ష్మీనారాయణ గారికి, O B C Morcha state spokesperson senior నాయకుడు స్వామి యాదవ్ గారికి, బీజేపీ సీనియర్ నాయకుడు బొట్టు వెంకటేష్ గారికి, మరియు ఈ కార్యక్రమం అంతా కూడా అన్ని తానై నిర్వహిస్తున్న మండల అధ్యక్షుడు సోదరుడు గడ్డం రాజు గారికి, ముప్పై డివిజన్ ఇన్ఛార్జ్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి, O B C Morcha district general secretary సోదరుడు నాగరాజ్ గారికి, కరిపే గణేష్ గారికి మరియు విష్ణు గారికి, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఈరోజే పార్టీలో చేరబోతున్న ఉత్సాహంగా చాలామంది యువకులు ఉన్నారు, వారందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారతీయ జనతా పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఒక వాజ్పేయి గారి ప్రభుత్వం వదిలేస్తే మిగతా అరవై సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కన్నా రెండింతలు ఈ పది సంవత్సరాల్లో జరుగుతోంది భారతదేశం. ముఖ్యంగా మనమందరం కూడా ఇలా ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నామంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి గుర్తు చేసుకుంటే కరోనా వ్యాధి. అప్పుడు కరోనా వచ్చినప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూసినాయి. పేద దేశము, అత్యధిక జనాభా ఉన్న భారతదేశము ప్రపంచ చిత్రపటంలో ఏమైపోతుందని అప్పుడు అందరు కూడా ఒక ప్రశ్న. కానీ నరేంద్ర మోడీ గారు, మేమైతే ఆ శక్తి లేనిది ఇలా ప్రపంచ నాయకుడు కాలేడు. ప్రపంచ నాయకుడు అంటే ఆయన కాన్సెప్ట్ రెండు వేల నలభై ఏడు వరకు విశ్వగురు స్థానాన్ని నిలబెట్టడానికి ఆయన ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఇదేదో ఈ సంవత్సరం కోసమో ఆయన టర్మ్ కోసం కాదు, రాబోయే వందల సంవత్సరాల గురించి భారతదేశము ఒక పురాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ధర్మానికి ఆలయమైన భారతదేశం మళ్ళా అదే స్థానానికి తీసుకురావడానికి ఆయన ఆయన కృషి కృషి చేస్తూ ఉన్నాడు. అయితే కరోనా సమయంలో భారతదేశం ఏమైపోతుంది అన్న సమయంలో త్వర త్వరగా వ్యాక్సిన్ని తయారు చేసి ప్రపంచంలో మొట్టమొదటి వ్యాక్సిన్ తయారు చేసి నూట నలభై కోట్ల జనాలకు రెండు సార్లు మూడు సార్లు ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశము ప్రపంచంలో ఏకైక భారతదేశం మాత్రమే. ఆయన వ్యక్తిని గర్వంగా చెప్పుకుంటా ఉంటాడు. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటగా కావాల్సింది ఏంటిదో గుర్తించి జన్ధన్ యోజనతో ఆయన ప్రయాణం స్టార్ట్ చేసింది. జన్ధన్ యోజన అంటే బ్యాంక్లో జీరో అకౌంట్. అంతకుముందు మనం బ్యాంకులోకి వెళ్తే మన పెద్ద సార్ చెప్తాడు, చాలా రోజులు అయింది రిటైర్ అయినా, ఎవరైనా పేదలు పోతే ఎట్లుంటుండే, ఇది మనకు పనికిరాని అకౌంట్, వాళ్ళ అవసరానికి వచ్చిండ్రు, మాకు పేపర్లు వేస్తూ మా శ్రమ వేస్తూ నా సోటి సేటుకో లేకుంటే ఇంకా పెద్దలకు పిలిచి ఇట్లా వకీలకు గ్యారెంటీలు తేవాలా, డిపాజిట్ కావాలా, వెయ్యి రూపాయలు. ఆయన వెయ్యి రూపాయలు ఏదో పెన్షన్ ఏదో వస్తే ఆ చెక్కు తీసుకొని అకౌంట్ కావాలంటే ఆ చెక్కు ల్యాప్స్ అయిపోయేది. అటువంటిది వచ్చి బ్యాంకు వాళ్ళు జీరో అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అది గొప్పతనం. ఆ తర్వాత స్వచ్ఛ భారత్ నవ్విండ్రు ప్రతిపక్షాలు, అంటే ఎప్పుడు వాళ్ళ పని అదే, రాలేసుడు తప్ప ప్రశంసించేది వాళ్ళకు ఉండదు. స్వచ్ఛ భారత్, ఇంతమంది జనాభా ప్రపంచంలో రెండో స్థానము సాధ్యమవుతుందా అనుకున్నారు, నవ్విండ్రు. ఈరోజు మనం కూడా రోడ్డు మీద పేపర్ చెత్త వేయాలన్నా ఉమాలన్నా కానీ మనం ఆలోచిస్తాం. అది స్వచ్ఛ భారత్ గొప్పతనం. అదేవిధంగా పేదలకు ఉజ్వల యోజన, ఉచితంగా ఎవరికి గ్యాస్ కనెక్షన్ లేదో గ్యాస్ కిట్ తోటి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఉజ్వల యోజన కార్యక్రమం. చిరు వ్యాపారులకు కరోనా తర్వాత దెబ్బతిన్న ప్రజలకు గత మూడు సంవత్సరాల నుండి ఉచితంగా రేషన్ ఇస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. మూడు సంవత్సరాల నుండి ఇస్తా ఉంది, ఇంకొక సంవత్సరం వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఉచితంగా రేషన్ ఇస్తుంది కేవలం భారతదేశం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈడ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఫ్రీ ఇస్తున్నారు కదా అని వాళ్ళు ఇచ్చే ఆరు కిలోలు బంద్ చేసింది. ఇటువంటి దరిద్ర పార్టీలు ఉంటాయి ఈడ మన దగ్గర. ఇక చిన్న చిన్న వ్యాపారస్తులు అంటే రోడ్డు రోడ్డు మీద పండ్లు పూలు అమ్ముకునే వాళ్లకు ఎటువంటి గ్యారంటీ లేకుండా కరోనాతో దెబ్బతిన్న కుటుంబాలకు పదివేల రూపాయలు ఎటువంటి గ్యారంటీ లేకుండా ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. పదివేలు కట్టిన తర్వాత ఇరవై వేల రూపాయలు ఆటోమేటిక్ వాళ్ళకు, ఇరవై వేలు కట్టిన తర్వాత నలభై వేలు. మేము ఒక కార్నర్ మీటింగ్ అని గత సంవత్సరము నిర్వహించినాం, మైనార్టీ ఏరియాలలో పెట్టినాం. వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అంటే ఏదైతే భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉందో, ఒక కులం కాదు, మతం కాదు, ఏ రాజకీయ పార్టీలు కాకుండా నిజమైన ప్రజాస్వామ్య పార్టీ భారతీయ జనతా పార్టీ అవి అందరికీ చెందుతున్న దేశంలో అంటే ఇవాళ కేంద్రం చేస్తున్న సంక్షేమ పథకాలు. ఆ కార్నర్ మీటింగ్ మేము మైనార్టీలో పెట్టినప్పుడు మేము అన్ని విషయాలు చెప్పినాం, మైనార్టీలకు ఎటువంటి లబ్ధి చేకూరుతా ఉంది బీజేపీ నుండి అని చెప్పిన తర్వాత నేను ఇంకొక కార్నర్ మీటింగ్ పోవాలని మా నాయకులు ఇంకా ఇద్దరు ముగ్గురు అక్కడే ఉన్నారు, కానీ మీరు మీటింగ్ కంప్లీట్ కండక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఒక మైనార్టీ సోదరుడు వచ్చి, భాయ్ సాబ్ మేరకు దస్ హజార్ రూపాయలు దియే మోడీ సాబ్, జరా మెహర్బానీ ఆప్ బో భూల్ గయే, జరా బోలియే బోల్కే అని ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఆయన కళ్ళలో ఎంత సంతోషం అంటే, అది స్ట్రీట్ వెండర్స్కు పదివేల రూపాయలతో వాళ్ళు కట్టిన తర్వాత నలభై వేల రూపాయలు. ఆ తర్వాత ముద్రా లోన్లు చిరు వ్యాపారులకు చాలా ఈజీ ప్రాసెస్ తోటి షార్ట్ టైంలో వ్యాపారాలు చేసుకుంటానికి ముద్రా లోన్లు ఇవాళ వందలాది కోట్లు ముద్రా లోన్ల ద్వారా ప్రజలకు చెందుతా ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఆయన పద్దెనిమిది గంటలు పది సంవత్సరాల నుండి ఒక లీవు తీసుకోకుండా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు, ఆయన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు ముందుకు సాగుతూ ఉంది. అటువంటి పార్టీలో మేము ఉండడము, ఈరోజు మీరందరూ కూడా చేరడం అనేది నిజంగా చాలా గర్వకారణం. ఇక సంస్కరణ విషయాలు, ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, రిటైర్డ్ వాళ్ళు ఉన్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు మనం ఎప్పుడు కూడా ఇంటా ఉంటాం, అది సాధ్యం కాని పని అని మనం ఎప్పుడు చెప్తా ఉంటాం. కాశ్మీర్కు ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడు ఏం జరుగుతుండే, లక్షలాది కోట్ల రూపాయలు కాశ్మీర్కు పోతా ఉన్నది, కానీ అక్కడ మనది ఎటువంటి అధికారాలు లేవు. ఆ పోయిన డబ్బు టెర్రరిస్టులు తయారవుతా ఉన్నారు అక్కడ. ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళ పాపం అనే ఆట కట్టినది. ఆయన గత ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు పోయి అక్కడ ఏదైతే లాల్ చౌక్ ఉంటుందో అక్కడ ఆయన ఫ్యామిలీ తోటి ఉండడం జరిగింది. అంటే అక్కడ జెండా ఎగరడమే సాధ్యం కాని సమయంలో ఈరోజు కశ్మీర్ ప్రజలందరూ కూడా స్వాచ్ఛ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటా ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు హిందువులు అతి కొద్ది మంది అయినా ముస్లింలు కూడా మామూలు పౌరులు ఎక్కడ ఎవరికి సెక్యూరిటీ లేకుండే. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఇవాళ రెండు రోజుల తర్వాత మనము అనేక సుమారు ఐదు వందల సంవత్సరాల నుండి నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకులు రాబోతా ఉన్నాడు. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ కోర్టు ద్వారా వారి సులువైన వాళ్ళ తీర్పు ద్వారా ఈరోజు భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది. అదేవిధంగా మైనార్టీ సోదరిమణులకు ట్రిపుల్ తలాక్ ఒక వరం. తలాక్ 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 అంటే విఐపి అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్లలో కూడా డైవర్స్ ఉండేది. ఇవాళ వాళ్ళకు ఒక వరం. అంటే ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం సంక్షేమ పథకాలు, సంస్కరణలు. మళ్ళీ మనం రెండు నెలల్లోనే మళ్ళీ ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. और एक बार మోడీ సర్కార్ అది పక్కా. और एक బార్ మోడీ సర్కార్ ఏ బార్ తీన్ సో పచాస్ కే పార్, మూడు వందల మూడు అయితే ఈసారి మూడు వందల యాభై కన్నా ఎక్కువ. అటువంటి పార్టీలో మీరందరూ కూడా రావడం అందరికీ స్వాగతిస్తూ, ఒక కమిట్మెంట్ పార్టీ, ఒక న్యాయం కోసం, ధర్మం కోసం, ఒక నీతి నిజాయితీతోటి పనిచేస్తున్న పార్టీ, నిజమైన సెక్యులర్ పార్టీ ఈరోజు దేశంలో కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. మీరందరూ కూడా చాలామంది యువకులు ఉన్నారు. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనమందరం కూడా కలిసికట్టుగా పార్టీ కోసం మనసు పెట్టి పనిచేద్దాం. అర్బన్లో ఏ కార్యక్రమం ఉన్నా కానీ మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా ముప్పై ఏడవ డివిజన్ ఈరోజు సోదరుడు సహదేవ్ ఆయన చెప్పినట్లు అక్కడ రూపాయి దవాఖాన విశ్వ హిందూ పరిషత్ ఉంది. నేను నలభై సంవత్సరాల నుండి అక్కడికి వెళ్తూ ఉంటా. ఒక విశ్వ హిందూ పరిషత్లో కార్యకర్తగా ప్రవేశించి జిల్లా అధ్యక్ష స్థాయికి నేను అక్కడ ఆ గ్రౌండ్ నుంచే నేను ఎదిగిన. ఇవాళ నేను కూడా ఒక సమాజానికి ఏదో చేయాలి, మనకు ఉన్నదాన్ని ఏదో ఒకటి చేయాలని ఒక కాన్సెప్ట్ ఇది ఆర్ఎస్ఎస్ నుండి మనందరికీ కూడా కలుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిరంతరంగా నా ట్రస్ట్ ద్వారా సేవలు ఇందూరు నగర ప్రజలకు చేరుతా ఉన్నాయి. దాని ఫలితమే ఈరోజు ధన్పాల్ సూర్యని గెలిపియాలని మీరందరూ ఇందూరు నగర ప్రజలందరూ కూడా గుండెలో పెట్టుకొని గెలిపించినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనము ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు గుర్తించే పార్టీ ఏదుందంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. తప్పకుండా ఇప్పుడు లేకుంటే రేపు అయిండొచ్చు, హార్ట్ఫుల్గా పనిచేసే కార్యకర్తకు తప్పకుండా గుర్తింపు లభిస్తుంది. దానికి ఉదాహరణే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, దత్తాత్రేయ గారు ఒక గవర్నర్గా, అదేవిధంగా మన గవర్నరు ఇంద్రసేనారెడ్డి గారు, ఈరోజు పెద్దల గంగారెడ్డి చాలా సీనియర్ నాయకుడు, ఇలా రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు అయ్యి నిన్ననే చెప్పిన నేను కూడా ఒక ఉదాహరణనే. పద్నాలుగులో పోటీ చేసిన, ఓడిపోయినా, పద్దెనిమిదిలో టికెట్ రాలేదు, అయినా కానీ నేను ఉన్నా. పద్నాలుగు నుంచి నిరంతరంగా పార్టీకి ఇచ్చిన కార్యక్రమాలు చేపడుతూ పార్టీ సేవ చేస్తున్నందుకు నాకు ఈసారి టికెట్ రావడం, మీ అందరి సహకారంతో పార్టీ సహకారంతో నేను గెలవడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్తని గుర్తిస్తుంది, కష్టపడ్డ వాళ్ళకు తప్పకుండా. మరి ఒక్కసారి సహదేవ్ తప్పకుండా ఆయన, నేను మొన్న పదిహేనో తారీఖు నాడు నాకు తెలుసు, నేను ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి నేను వందల సార్లు వెళ్ళిన, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఖాళీ స్థలంలో ఆయన పీరియడ్లోనే ఆ కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. నిజంగా చాలా రుణం, చాలా సంతోషపడ్డా. దా ఆయన ఆయన పీరియడ్లోనే చాలా రోడ్లు కూడా నేను చూడడం కూడా జరిగింది. మీరు ఆ భగవంతుడి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానానికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
బాబన్న, దిగంబర్ గారు, దిగంబర్ గారు, దిగంబర్ గారు, బాబన్న, శేఖర్ గారు, రాజు, నడిపి, నరేష్, శంకర్, మైసయ్య మరియు చందు, జి శంకర్, G Shankar మరియు G Karthik, A Raju, Roshan మరియు మహేష్, సుమన్, సుధీర్ రెడ్డి
మీరు అందరూ ఉండండి, ఒక గ్రూప్ ఫోటో ఇస్తారు, గ్రూప్ ఫోటో
మరియు పి కిష్టయ్య గారు.
बोलो भारत माता की, भारत माता की।
भारत माता की, भारतीय जनता पार्टी, नरेंद्र मोदी की जय। श्री राम।
మాతరం మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన ఫార్టీ త్రీ డివిజన్ మాజీ కార్పొరేటర్ సహదేవ్ గారికి, మాజీ కార్పొరేటర్ సహదేవ్ గారికి, అదేవిధంగా ఆ డివిజన్ యువకులకు అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుందని చెప్పడం జరుగుతుంది. జై శ్రీరామ్.
మోడీ మోడీ తప్ప ఇంకా జపమే లేదు.
లేదు, మాటలు లేవు.
మోడీ జపం. ఇంటికి సురేష్ స్వామి అంటే ఎరిపెల్లి సురేష్ హైదరాబాద్ నుంచి పాదుకలు తీసుకుని వచ్చి చందు ఇంటికాడ.